Morning news కి స్వాగతం. పత్రికల్లోని ముఖ్యాంశాలు చూద్దాం. అంతకంటే ముందు ఒకసారి బాన్సువాడ మున్సిపాలిటీ పరిధిలో వీధి కుక్కల విహారం ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం మనం. బాన్సువాడ లోకల్ మున్సిపాలిటీ పరిధిలో వీధి కుక్కల విహారం చూడండి ఒకసారి. రాత్రి 9 అయితే చాలు ఒంటరిగా కనబడితే బైక్ల పైన కానీ వెళ్ళేటోళ్లకు చిత్ర విచిత్రంగా వాళ్ళకు వెంబడబడుతున్నాయి. దాంతోపాటు కుక్కల బెడద అంటే విపరీతమైన బెడద బాన్సువాడలో ఉంది. మున్సిపల్ అధికారులు ఇప్పుడైనా చర్యలు తీసుకోవాలంటూ ప్రజలు కోరుకుంటున్నారు. మొత్తం మీద కుక్కల బెడదతోని ఆ తర్వాత కోతుల బెడదతోని బాన్సువాడ మున్సిపాలిటీ అంటే లోకల్ బాన్సువాడలో విపరీతమైన కుక్కలు ఆ తర్వాత కోతులతో నానా హైరాణ పరేషాన్ అవుతున్నారు ప్రజలందరూ. దుకాణదారులకైతే పాపం ఆ కోతుల వల్ల చాలా ఇబ్బంది అవుతుంది అంటూ గోడును వెలబోసుకుంటున్నారు. తర్వాత సాయంత్రం అయితే విపరీతమైనటువంటి దోమల బెడద, మున్సిపాలిటీ శానిటేషన్ కూడా సరిగా చేయట్లేదు అంటూ బాన్సువాడ ప్రజలు వెంటనే మున్సిపల్ అధికారులు కానీ మున్సిపల్ చైర్మన్ ఆ తర్వాత మున్సిపల్ కమిషనర్ గారు వెంటనే స్పందించాలంటూ బాన్సువాడ ప్రజలు కోరుకుంటున్నారు. మార్నింగ్ న్యూస్ లోకి వెళ్దాం. పోర్టల్ 4 రోజులు బంద్, సాంకేతిక నిర్వహణే కారణం, సోమవారం ఉదయం 6 గంటల తర్వాత అందుబాటులోకి అంటూ రెండవ పేజీలో వార్త ఇది. చుక్క పెట్టి చక్కబెట్టారు, హైదరాబాద్ లో చెరువుల చెర వెనుక అధికారుల లీలలు అంటూ వార్త వేసుకుని వచ్చింది. మొత్తం మీద టీపీఓ అభ్యంతరాన్ని తొక్కిపెట్టిన అసిస్టెంట్ సిటీ ప్లానర్, ఆపై మున్సిపల్ డిప్యూటీ కమిషనర్ స్థాయిలో అనుమతి. ప్రభుత్వ స్థలం ప్రైవేటు స్థలం అని ఒకే భూమికి 2 నివేదికలు, ఉన్నతాధికారులకు మాత్రం ప్రైవేటు అని పంపిన ఏడి, వేరే దగ్గరి సర్వే నంబర్లను చెరువులకు వేసిన తహసీల్దార్, క్షేత్రస్థాయిలో పరిశీలించకుండానే ఆమోదించిన ఏపీఓ, భవనాలకు అడ్డగోలుగా ఓకే చెప్పిన సూపరింటెండెంట్, 6 అధికారులపై క్రిమినల్ కేసులు, హైడ్రా సిఫారసు, ఆ శాఖ పర చర్యలకు నివేదన, ఉద్యోగ వర్గాల్లో కలకలం అంటూ వార్త వేసుకొని వచ్చింది. మొత్తం మీద ఈ స్థలం చెరువులో ఉంది, సాగునీటి శాఖ అధికారులు అభ్యంతరం చెబుతున్నారు అని పట్టణ ప్రణాళిక విభాగం అధికారిని టిపిఓ స్పష్టంగా రాసి అసిస్టెంట్ సిటీ ప్లానర్ ఏసీపీకు నివేదిక పంపారు. కానీ ఆయన తన అభిప్రాయం చెప్పకుండా కేవలం చుక్క డాట్ పెట్టి మున్సిపల్ డిప్యూటీ కమిషనర్ ఎండిసికు చేరవేశారు. అంతే, ఎంపీడీసీ స్థాయిలో భారీ భవనాల నిర్మాణానికి అనుమతులు వచ్చేశాయి. మొత్తం మీద ఏది చేయకూడదో ఏది చేయాలనో మొత్తం మీద ఇక్కడ చెప్పేసిండు. ఆయన కేవలం సుక్క మాత్రం పెట్టి పంపిస్తే దానికి భవన నిర్మాణ అనుమతులు కూడా వచ్చేసినాయి అంటూ వార్త వేసుకొని వచ్చింది. హైడ్రా పేరిట అక్రమాలకు పాల్పడితే కఠిన చర్యలు, వసూళ్లపై దృష్టి పెట్టాలని ఏసీబీకి సీఎం ఆదేశం. జన్వాడ ఫామ్ హౌస్ వద్ద సర్వే పూర్తి అంటూ 13వ పేజీలోని వార్త ఇది. ఔటర్ పరిధిలో అక్రమాలకు ఇక హైడ్రా నోటీసులు, విధి విధానాలు రూపొందిస్తున్నాం సిఎస్, పిటిషనర్ల వాదనలను తహసీల్దార్ వినాలి. కావూరి హిల్స్ పిటిషన్లో హైకోర్టు ఆదేశాలు అంటూ 13వ పేజీలోని వార్త. ఎప్పుడో కట్టిన ఇల్లుకు ఇప్పుడు నోటీసులా అంటూ 13వ పేజీలోని వార్త ఇది. బఫర్ జోన్ లో ఉంటే చర్యలు తీసుకున్నా ఓకే, కొన్నప్పుడు బఫర్ జోన్ అని తెలియదు, రేవంత్ సోదరుడు తిరుపతి రెడ్డి స్పందన అంటూ 13వ పేజీలోని వార్త. సీఎం రేవంత్ రెడ్డి గారు తన సోదరుడైనటువంటి సోదరుడి యొక్క ఇంటిని కూడా వదలలేదు. మొత్తం మీద తిరుపతి అన్న ఏమంటున్నాడంటే ఇది కొన్నప్పుడు నాకు బఫర్ జోన్ అని తెలియదు అని చెప్పుకొచ్చింది అని చెప్పుకొస్తున్నాడు. అంటే కొనేటప్పుడు తెలియదా బఫర్ జోనా, అది ఏ పరిధిలో ఉంది, ఎక్కడ క్లియర్ టైటిల్ ఉందా లేదా అని చూసుకోకుండా ఎట్లా కొన్నారు అంటూ తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు. మొత్తం మీద తన సోదరుడిని కూడా వదలకుండా తెలంగాణ సర్కార్ రేవంత్ రెడ్డి హైడ్రా మొత్తం మీద ఉక్కుపాదం మోపుతుందని చెప్పుకోవచ్చు. మొత్తం మీద ఎక్కువగా ఇందులో ఈరోజు వార్తలు ఉన్నాయి. మొత్తం హైడ్రాకు సంబంధించినంత వరకు, కూల్చివేతలకు సంబంధించినంత వరకే ఎక్కువగా ఇవాళ కవర్ చేసింది ఆంధ్రజ్యోతి పత్రిక. రేవంత్ వ్యాఖ్యలు సరికావు, కవిత బెయిల్పై ముఖ్యమంత్రి కామెంట్ల మీద సుప్రీంకోర్టు సీరియస్ అంటూ వార్త తీసుకొని వచ్చింది. 11వ పేజీలో వార్త ఇది. ఉచ్చు బిగుస్తోంది, ముంబై నటి కేసుపై ఏపీ సర్కారు సీరియస్, విచారణ అధికారికంగా ఏసీపీ స్రవంతి రాయ్ నేడు విజయవాడకు కాదంబరి జత్వాని వేధింపులపై వాంగ్మూలం ఇచ్చే అవకాశం. ఒకటినే ఏపీ పోలీసులపై ముంబైలో ఫిర్యాదు, తాజాగా విజయవాడ సిపికి ఆన్లైన్లో అంటూ వార్త వేసుకొని వచ్చింది. ఇక్కడ నటితో సెటిల్మెంట్ కోసం ఐఏఎస్ పలుమార్లు ముంబై వెళ్లిన అధికారులు, జిందాల్ మీద కేసు వాపస్పై చర్యలు. ససెమీరా అనడంతో కదంబరిపై ఇక్కడ కేసు నమోదు అంటూ 3వ పేజీలోని వార్త ఇది.
భాగ్యనగరమే దేశంలో అత్యధిక బిలియన్లు ఉన్న మూడవ నగరం. ముంబై, ఢిల్లీ తర్వాత మనమే. నగరంలో 104 మంది సహస్ర కోటీశ్వరులు. అగ్రభాగాన రూపాయలు 76.100 కోట్లతో మురళీధర్ దివి కుటుంబం. దేశంలో అదానీ మళ్లీ నెంబర్ 1. రూపాయలు 11.60 లక్షల కోట్ల నికర సంపద. హురున్ ఇండియా రిచ్ లిస్ట్ 2024 వెల్లడి అంటూ రెండో పేజీలోని వార్త. మొత్తం మీద భాగ్యనగరం కోటీశ్వరులదే. అంటే దేశం మొత్తం మీద మూడవ నగరం భాగ్యనగరమే. మొదటిగా ముంబై, రెండోది ఢిల్లీ, ఆ తర్వాత మనమే ఉన్నాం అంటూ వార్త తీసుకొని వచ్చింది ఇక్కడ. టిమ్స్ వ్యవసాయం పెంపుపై విజిలెన్స్ విచారణ అంటూ 14వ పేజీలోని వార్త ఇది. కుమార్తెను చూసి భావోద్వేగం, బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కళ్ళల్లో నీళ్లు. ఎర్రవల్లి ఫామ్ హౌస్ కు కవిత, తండ్రితో ఆలింగనం, పాదాభివందనం అంటూ 11వ పేజీలోని వార్త. మొత్తం మీద 5 నెలల నర అంటే 153 రోజులైంది కవితక్క జైలుకు పోయి. ఇప్పటి వరకు కేసీఆర్ కాక ఒక్కసారి కూడా తన కూతుర్ని చూడడానికి వెళ్ళలేదు. లాస్ట్ కు చిట్ట చివరికి కూతురు రిలీజ్ అయిన తర్వాత కూడా ఢిల్లీకి వెళ్ళి అక్కడ కూతురుని చూడలేదు. డైరెక్ట్ కూతురే హైదరాబాద్కి వచ్చి నిన్న అయ్య దగ్గరికి అంటే ఫామ్ హౌస్ కి, ఎర్రవల్లి ఫామ్ హౌస్ కి వచ్చింది. రాగానే అయ్యా అమురుకొని గట్టిగా ఏడిచి. K9 టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్.